అయితే చంద్రబాబు గారి నిర్ణయానికి మేము ఎప్పుడూ కట్టుబడి ఉంటాం, దాంట్లో అసలు రెండో క్వశ్చనే లేదు. నిజంగా చంద్రబాబు గారు వెస్ట్ అనకాపల్లి పార్లమెంటు నిజంగా ఇచ్చేసాడు అనుకోండి, సపోజ్ చెప్తున్నా మీకు, నన్ను పిలిచి మాట్లాడకుండా ఎవడో, ఎందుకంటే నాకు ఆయనకు ఉన్నటువంటి సంబంధం వాళ్ళది అది. చంద్రబాబు గారి మీద పోరాడతా నేను. ఎలాంటి పోరాటం చేస్తా? ప్రేమ పోరాటం, ప్రేమతో పోరాటం చేస్తా. ఒక అన్ననే తమ్ముడు అడిగినట్టు, ఒక ఇంటి పెద్ద దిక్కుని ఇంట్లో వాళ్ళు అడిగినట్టు ప్రేమతో చంద్రబాబు గారి మీద పోరాటం చేసి నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తానో నాకు ఏది కావాలో అడుగుతా తప్ప chandrababu naidu గారికి ఇబ్బంది పెట్టే పని కానీ, చంద్రబాబు తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టే పని కానీ నా జీవితంలో నేను చేయను. నిజంగా అలాగా చెయ్యాల్సి వస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటాను, రాష్ట్రం వదిలి వెళ్ళిపోతా తప్ప వేరే పార్టీల్లో కానీ లేకపోతే chandrababu naidu గారిని చంద్రబాబు గారిని విమర్శించ నా నన్ను నాలుక నాలుక కోసుకుంటా కానీ చంద్రబాబు గారిని ఈ నోట్లోంచి ఒక్క మాట నా జీవితం నేను బతుకున్నంత వరకు నేనే కాదు నా కుటుంబం కూడా మేము ఆయన నోట్లోంచి అనము. తప్పకుండా చంద్రబాబు గారు నాతో పోటీ చేయిస్తాడు, ఎవరు తొందరపడద్దు, గ్యారంటీగా చంద్రబాబు గారు నాకు పోటీ చేస్తారని తెలియజేస్తారు.
చంద్రబాబు గారు పిలిచి ఒకవేళ సాధ్యం కావట్లేదంటే మీ ఏం చేయాలి?
అదే అనేది చంద్రబాబు గారు నిజంగా నేను అడిగే సీట్లు కానీ పొత్తుల్లో పోతే చంద్రబాబు గారు మొట్టమొదటి నాతో మాట్లాడతాడు, ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి మాకు ఉన్నటువంటి సంబంధం. అలాంటిది ఏం లేకుండా పేపర్లోనో లేకపోతే
ఒప్పుకుంటారా అంటున్నా? ఒకవేళ ఆయన సాధ్యం కాదంటే మీరు ఒప్పుకుంటారా?
చంద్రబాబు గారు ఏ నిర్ణయం తీసుకుని ఒప్పుకుంటా. అరే నేను చెప్తున్నా కదా, చంద్రబాబు గారి నిర్ణయాన్ని నేను వ్యతిరేకించను. chandrababu naidu గారు నాకు దేవుడే. ఆయన వెంకటేశ్వర స్వామి అయితే నేను హనుమయ్యని, ఆయన శ్రీరాముడు అయితే నేను హనుమంతుడిని. శ్రీరాముడు మాట హనుమంతుడు ఎదురుస్తాడా? లక్ష వెంకటేశ్వర స్వామి మాట హనుమయ్య ఎదురుస్తాడా? ఆ chandrababu naidu గారికి ఎదురు తిరగడము, ఎదురు చెప్పడము, బ్లాక్మెయిలింగ్ చేయడము అంటే కొంతమంది చేస్తారు. పాప ఆయన మంచితనాన్ని చూసి అది కూడా చెప్పారు నేను మొన్న. ఈ రాష్ట్రంలో ఎవరికన్నా ఎక్కడన్నా ఎందుకైనా ఎలాగైనా టిక్కెట్లు రాని పక్షంలో ఆయన్ని ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అందులో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఎవరైనా ఏదన్నా ఇబ్బంది కలిగి రాకపోతే మాత్రం ఆయన్ని మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.
ఎవరైనా ఉన్నారా అలాంటి వాళ్ళు ఇక్కడ.
చెప్తున్నా తమ్ముడు, నేను చెప్పేది ఏంటంటే నా లైన్ అది, నా లైను చంద్రబాబు గారి లైను. నేను చంద్రబాబు గారు, చంద్రబాబు గారి కుటుంబం బాగుండాలని కోరుకునే లైన్ తప్ప నాకు వేరే లైన్ లేదు. ఒకవేళ నిజంగా అలాంటిది ఏదన్నా జరిగితే నేను దాన్ని ఆపుతాను తప్ప చంద్రబాబు గారిని విమర్శలు చేస్తే జగన్మోహన్ రెడ్డి మీదో లేకపోతే వాళ్ళ మీదో లాగా చేసి ఈ పార్టీలు ఎవరన్నా చేస్తే ఊరుకుంటాను అనుకుంటున్నారేమో, అసలు ఆ సమస్య లేదు. నేను చెప్తున్నా అది.